ఈమె పేరు సత్యభామ. ఈమె నామం పెట్టుకొని నోటికొచ్చింది వాగడానికి ఒక ఛానల్ పెట్టుకుంది. ఈమెకున్నది జ్ఞానం కాదు, ఈమెకున్నది ఏంటంటే బ్రాహ్మణ ద్వేషం. బ్రాహ్మణుల నింద, సాధువుల నింద ఫేమస్ అవ్వడానికి. గరికపాటి గారు, చాగంటి గారు, స్వామి పరిపూర్ణానంద సరస్వతి గారు, మీరు నోటికొచ్చిన చెత్త మాటలన్నీ వీళ్ళ గురించి మాట్లాడారు. వాళ్ళు ఏ రోజు Hindu ధర్మం యొక్క పరిధి దాటి వాళ్ళు ఏ రోజు మాట్లాడలేదు. వాళ్ళ వల్ల చాలామంది Hindu ధర్మాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు చేసే పనిలో 1% కూడా మీరు చేయట్లేదు. ఎందుకంటే ఫస్ట్ మీరు చదువుకోలేదు. మీ వీడియోలలో మీ అజ్ఞానం, మీ మూర్ఖత్వం తప్ప వేరేదేం కనిపించట్లేదు. ఈ సత్యభామ చాగంటి గారి గురించి, స్వామి పరిపూర్ణానంద సరస్వతి గారి గురించి, గరికపాటి గారి గురించి వాడిన పదజాలం చాలా పెద్ద తప్పు. ఈమె ఏకవచనంతో శాస్త్రజ్ఞులైన సాధులు, పండితులను సంబోధిస్తారు. ఇది మీ సంస్కారం. వైష్ణవం అనే ముసుగులో దొరికిన పండితులని, దొరికిన స్వామీజీలని మీరు అవమానించారు.